నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా ఛానల్ స్వాగతం. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డికి అత్యధికంగా సెక్యూరిటీ అలాట్ చేస్తున్నాము, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, ఐదు వందలు రకరకాలైనటువంటి స్టేట్మెంట్లు టీడీపీ గవర్నమెంట్ కానీ జనసేన కానీ ఎవరైనా కానీ అందరు నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి మీద విరుచుకుపడడం అనేది జరిగింది. ఈవెన్ దో హోంమంత్రి అనిత గారు కూడా ఆఫ్టర్ ఆల్ జగన్ పులివెందుల ఎమ్మెల్యే, అమ్మ ఒక ముఖ్యమంత్రి స్థానం నుంచి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అయినా ఇంకోటైనా ఇంకోటైనా ఆయనకి ఇవ్వాల్సినటువంటి ప్రోటోకాల్ మనం ఇవ్వాలి. ఆయనకి భద్రత విషయంలో ఏదైనా సమస్యలు ఉంటే కనుక అది మన బాధ్యత. ఏదైనా జరిగిందనుకోండి ఎవరినో అనరు, కూటమి ప్రభుత్వంలో జరిగిందని చెప్పేసి అంటారు. కాబట్టి అది కూటమి ప్రభుత్వానికి ఒక నిందలాగా ఉంటుంది. ఎందుకంటే ఇలా గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మాజీగా ఉన్నప్పుడు ఆయనకి ఇచ్చినటువంటి సెక్యూరిటీ స్ట్రెంత్ ఎంత అనేది కూడా మనం ఒకసారి చూసుకోవాలి. కాబట్టి రాజకీయాలు పక్కన పెట్టేయండి, వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. మాజీ సీఎంగా ఉన్నటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారికి మనం ఎంత ఇచ్చున్నాము, ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎంత ఇచ్చున్నాము అనేది మీరు చెప్పకపోయినా ప్రజలకు ఆల్రెడీ తెలుసు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మీద గౌరవంతో ఏదో చేస్తారనే ఉద్దేశంతో సూపర్ సిక్స్ని ఆధారంగా చేసుకుని ప్రజలు మీ మీద నమ్మకంతో మీకు అధికారాన్ని కట్టబెట్టారు. కాబట్టి ప్రజలకి ఏంటి, ఏది నిజం, ఏది అబద్ధం అనేది ఒకప్పుడు తెలియకపోవచ్చు. కానీ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా మనం ఇచ్చిన స్టేట్మెంట్ గంటలోపే దాని కౌంటర్ రీ రీకౌంటర్ అన్నీ వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే మొన్న వినాయక చవితి విషయంలో హోంమంత్రి అనిత గారు సౌండ్కి వంద, సౌండ్ అదే I mean sound సెట్కి వంద, తర్వాత వచ్చేసి విగ్రహం హైట్ ఉంటే ఇంత, రెండు వందల నుంచి ఐదు ఆరు అడుగుల పైన ఉంటే ఏడు వందలు, ఇట్లా రోజు కింద కలెక్ట్ చేయాలని చెప్పి జియో ఇచ్చిందని చెప్పి చెప్పింది. అదే మళ్ళా నిన్న మొన్న వచ్చేసి అది తప్పు తప్పు గత గవర్నమెంట్ అని చెప్పేసి ఇది చేశారు. నేను చెప్పేది ఏంటంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి మీరు ఒకటికి నాలుగు సార్లు క్రాస్ చెక్ చేసుకున్న స్టేట్మెంట్ రిలీజ్ చేయండి. ఎందుకంటే స్టేట్మెంట్ ఇవ్వడం ఈజీ, కానీ ఆ స్టేట్మెంట్ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు అనవసరంగా కూటమి ప్రభుత్వం మీద ఒక నెగిటివ్ అనేది పడుతుంది. ఇప్పటికే సూపర్ సిక్స్ అమలు చేయడం లేదని చెప్పేసి ఒక నెగిటివ్ అయితే ఉంది. దాన్ని అధిగమించడానికి మీ ప్రణాళికలు మీరు చేయండి. Thank you.